హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. అయితే ఈరోజు వ్లాగ్ అనేది చాలా బాగుండబోతుందండి. అంటే నేను ఫస్ట్ టైం అనమాట ఇలాంటి వ్లాగ్ ఒకటి షేర్ చేయడము. నా మార్నింగ్ వ్లాగ్ అండి. లంచ్ బాక్స్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తాను, పిల్లలకి లంచ్ బాక్స్లు అనేది ఎలా కడతాను అని అనేది రోజు కూడా అనుకుంటూ ఉన్నాను. ఒక రోజైతే నా మార్నింగ్ వ్లాగ్ అనేది మీ అందరికీ కూడా షేర్ చేయాలి అని అనేసి, కానీ కుదరటమే లేదండి. ఈరోజు ఎలాగైనా తీయాలి అని అనేసి అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగే లేచి బయట అయితే కొద్దిగా చిమ్మేసి తడి మాపు పెట్టేసుకునేసి చిన్న ముగ్గు అయితే వేసుకొని డే అనేది స్టార్ట్ చేసేసానండి. అంటే ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ఇంట్లో కూడా చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. డే మనము దీంతో ముగ్గు వేయడంతో స్టార్ట్ చేసామంటే మనకి ఆ రోజంతా కూడాను చక్కగా ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అయితే మనకి డే అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో అందుకనేసి ముగ్గు అయితే వేసేసి, ఇది చెప్పే ముందు ఒక చిన్న మాట అండి. వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి షేర్ అయ్యి కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. మీరు చూసి అలా వెళ్ళిపోతే ఏం యూజ్ ఉండదన్నమాట. సో అందుకనేసి ఎంత బాగున్నా కూడా వీడియోస్ అనేవి ఎంత బాగున్నా కూడా మీరు లైక్ అనేది ఇవ్వకపోతే అది వీడియో అనేది పుష్ అవ్వదండి. సో అందుకని లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే కనుక కంపల్సరిగా ఒక సబ్స్క్రైబ్ అయితే నచ్చితే, వీడియోలు నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ అయితే ఇచ్చేసి వ్లాగ్ అనేది కంటిన్యూ చేసేయండి. అయితే ముగ్గంతా వేసేసుకున్న తర్వాత పొయ్యి మీద పాలు పెట్టేసి మేడపైకి వచ్చానండి. ఎందుకు అనుకుంటున్నారా? మీకు వ్యూ అనేది చాలా బాగుంటుంది. మార్నింగ్ మార్నింగే మా మిద్దె పైన చాలా బాగుంటుందండి. అలాగే వ్యూ అనేది చూపించేసి ఆకుకూర అయితే ఉందండి మిద్దె పైన కొద్దిగా వచ్చిందనమాట. అదే ఈరోజు మన లంచ్ బాక్స్ రెసిపీ అనమాట. ఆకుకూర అనేది కుంపట్లో కొద్దిగా వేసున్నాను. పనగంటాకు అలాగే తోటకూర రెండు వచ్చున్నాయి. సరే అవి రెండు అయితే కోసి ఆకుకూర పప్పు అయితే చేసేద్దాము. రెండు వేసి చేస్తున్నాను అనమాట. వచ్చింది కొద్దిగానే కాబట్టి చూడండి ఎంత ఫ్రెష్గా, మనము ఎన్ని కోట్లు పెట్టినా ఇట్లాంటి ఫ్రెష్ అయితే మనము తినలేమండి. వీలైనంత వరకు చిన్న ప్లేస్ ఉన్నా కూడా మీరు కూడా గార్డెనింగ్ అనేది చేయడానికి ట్రై చేయండి. మనసుకి బాగుంటుంది, అలాగే మన మైండ్కి చాలా రిలాక్సేషన్గా ఉంటుందన్నమాట. అయితే ఇదిగోండి టమాటా చెట్టు కూడా వేశాను. అది వెయ్యలేదు యాక్చువల్గా, పడి వచ్చేసింది అనమాట. మిరప చెట్లు కూడా ఫుల్గా వచ్చేస్తున్నాయి. ఇక ఆకుకూరలు అయితే చాలా బాగా వచ్చున్నాయి అనమాట. సరే నేను 4 రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను ఆకుకూర పప్పు చేయాలి, మన కుండీల్లో కాసిన ఆకుకూర అయితే కట్ చేసి తాలింపైనా చేయాలి, లేదు అని అంటే ఆకుకూర పప్పు అయినా చేయాలి అని అనుకుంటూ ఉన్నాను. కానీ కుదరటం లేదు మా ఉదయంనే. ఈరోజైతే అందుకే కొద్దిగా ఎర్లీగా లేచి ఈ వర్క్ అయితే పెట్టుకున్నాను అనమాట.
సో అందుకనేసి ఆకుకూరలు అయితే చక్కగా కట్ చేసేసుకునేసి ఇదిగోండి ఆకుకూరతో పాటు ఒకే కుండీలో వచ్చేసి పచ్చిమిర్చి వచ్చేసున్నాయి, టమాటా వచ్చేసున్నాయి, ఆల్రెడీ మల్లి చెట్టు ఉంది, మళ్ళీ సొరకాయ పాదు కూడా ఒకటి వచ్చేసింది. అవన్నీ కూడా రీప్లేస్మెంట్ చేయాలన్నమాట. చూసుకొని చేద్దాము. చూసారు కదా, ఫైనల్గా అయితే ఆకుకూర అనేది ఫ్రెష్గా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. అసలు ఎంత గ్రీన్గా ఎంత ఫ్రెష్గా అసలు చూస్తుంటేనే చాలా బాగుంది కదా. నేనైతే ఈరోజు ఈ రెండు రకాల ఆకుకూరనైతే వేసి చక్కగా ఆకుకూర పప్పునైతే చేయాలి అనుకుంటున్నాను. ఇందాక ముగ్గు వేసినప్పుడు తడిగా ఉన్నప్పుడు మీకు కనిపించలేదు కదా, ఆరిపోయిన తర్వాత అయితే ఇలా అయిందనమాట. చక్కగా ఉందా లేదా అనేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే స్నానానికి నీళ్లు పెట్టేశాను పిల్లలకి. అలాగే రైస్ కూడా అయిపోయింది. ఇవిగోండి ఆకుకూర తీసుకొచ్చి చక్కగా వాష్ చేసి ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టాను. అలాగే కందిపప్పు కూడా ఒక 10 నిమిషాలు వాష్ చేసుకునేసి 10 నిమిషాల పాటు నానబెట్టుకుంటే చక్కగా ఉంటుందన్నమాట. టైం లేదు కాబట్టి ఇంకా అలా పెట్టేశాను. అలాగే ఒక మీడియం సైజు ఆనియను, ఒక మీడియం సైజు పెద్ద సైజు టమాటా, అలాగే కొద్దిగా చింతపండు, మన కారానికి తగినన్ని పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టేశాను అనమాట. అయితే టిఫిను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, దోశ పిండి అయితే ఉందండి. సో అందుకని నైట్ ఏం చేశానంటే చట్నీల వరకు చేసి పెట్టేశాను. పల్లీల చట్నీ, అలాగే ఎర్రగడ్డల కారము. మా ఇంట్లోకైతే సన్ రైజ్ అయితే భలే వస్తుందండి మార్నింగ్ మార్నింగే, చాలా బాగుంటుందన్నమాట వ్యూ అనేది చూడ్డానికి. ఇకైతే పాలు కాగిపోయాయి, అన్నం అయిపోయింది, నీళ్లు పోసేసాను పిల్లలకి. స్నానం కూడా చేసేస్తూ ఉన్నారు. టీ పొడి వేసేసి టీ కూడా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా లంచ్ బాక్స్లకి అయితే లేట్ అయిపోతుంది. సో అందుకనేసి పప్పు కూడా ఇంకా పొయ్యి మీద పెట్టేద్దాము అని చెప్పి టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆకుకూర ఇవన్నీ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని, చింతపండు ఉంటుంది కదా, నేను చింతపండుని డైరెక్ట్గా వేయనండి, ఒక గ్లాస్లో పెట్టి వేస్తాను. అట్లా వేసినా ఉడికిపోతుంది, కానీ ఎక్కువ విజిల్స్ రావాలన్నమాట. సో అందుకని ఈ విధంగా గ్లాస్లో వేసి, లేదా ఒక ప్లేట్ లాంటిది పెట్టేసి, లేదా ఒక కూర గిన్నె లాంటిది పెట్టేసి కనుక మనము చింతపండుని ఉడికించుకొని లాస్ట్లో ఎనుపుకునేటప్పుడు కనుక వేసుకున్నామంటే చక్కగా మనకి పప్పు సపరేట్గా బాగా చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు పప్పు కూడా పెట్టేసి కుక్కర్ మూత అయితే పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ రిబ్బన్లు ఈరోజు యాక్చువల్గా వైట్ రిబ్బన్స్ అనమాట పిల్లలకి. రిబ్బన్లు కాలుస్తూ ఉన్నాను, నా చెయ్యి కాలిపోయింది. ఇంకా ఏం చేయలేము, హడావిడిలో ఉన్నప్పుడు ఇవి అందరి ఇళ్ళల్లో జరిగేటివే అనుకుంటాను కదా. ఇక మనీ ప్లాంట్లో అయితే వాటర్ అయితే పోస్తూ ఉన్నాను. చాలా అంటే ఎల్త్ వచ్చేసింది అనమాట, చాలా ఎల్త్ వచ్చేసింది. సో అందుకని ఎండిపోయినట్టు ఉంటుంది కదా, సో అందుకనేసి నీళ్ళు అయితే పోసేసాను. ఇక్కడ టీ కూడా రెడీ అయిపోయిందనమాట. టీ కూడా పెట్టుకునేసి తాగేశాను. నెక్స్ట్ వచ్చేసి సరే మనకి పప్పు కూడా ఉడికిపోయింది. ఆ పప్పు ఆవిరిపోవాలి కదా, ఆవిరిపోయేలోపు దోశలు పోసిచ్చేద్దాము, పిల్లలిద్దరూ తినేస్తారు, ఈలోపు ఒక టైం అనేది సేవ్ అవుతుంది అనేసి దోశలు అయితే పోసేస్తూ ఉన్నాను అనమాట. దోశ పిండిని ప్లఫీగా అంటే అలా కాదండి, మళ్ళీ మీరు వేరేలా అర్థం చేసుకోవద్దు.
రెడ్గా బాగా క్రిస్పీగా రావాలి అని అంటే ఒక టిప్ అయితే చెప్తాను. వీలైతే అందరికీ తెలిసిన టిప్పే, బట్ ఏంటంటే ఇంకా కొంతమందికి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు అని అయితే చెప్తున్నాను అనమాట. అటుకులు కానీ అలాగే సగ్గుబియ్యం కానీ మా అన్నం వేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ రోజులు ఉండదండి, పులిసిపోతుంది అనమాట పిండి. సో అందుకనేసి అటుకులు కానీ సగ్గుబియ్యం కానీ వేసుకుంటే అన్నం ప్లేస్లో దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. చాలామంది పచ్చెనగపప్పు కూడా వేయొచ్చు అని అంటారు. పచ్చెనగపప్పు వేస్తే ఆ టేస్ట్ వేరు వస్తుందన్నమాట. సో అందుకని నేనైతే అటుకుల్ని కానీ సగ్గుబియ్యాన్ని కానీ వేస్తానన్నమాట. అందుకని దోశలు అనేవి చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి టిఫిన్ కూడా చేసి ఇచ్చేసిన తర్వాత పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. చూసారు కదా, చింతపండు కూడా చక్కగా నానిపోయిందనమాట. ఇప్పుడైతే దీంట్లో మన రుచికి తగినంత ఉప్పునైతే వేసుకునేసి చక్కగా ఎనుపుకునేసేయాలి. చాలా బాగుంటుందండి. మన తోటలో కాసిన ఆకుకూర కదా, స్మెల్ అయితే భలే వస్తూ ఉందన్నమాట. అంటే మందు మాపు ఏం లేవు కదండి ఇంకా, సో అందుకనేసి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇక ఈ విధంగా ఎనుపుకునేసి చింతపండు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే చక్కగా చింతపండు అంతా కలిసేలాగా పప్పు గుత్తితో బాగా ఎనుపుకునేసేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఇట్లాంటి చిన్న దబర అయితే పెట్టుకునేసి కొద్దిగా నూనె అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి వద్దనుకున్నప్పుడు స్కిప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ, ఒక 2 ఎండుమిర్చి ఈ విధంగా చించి వేసుకోండి. అలాగే ఇవి వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవి వెల్లుల్లి రెబ్బలు అనేవి ఆకుకూర పప్పులో కానీ దేంట్లో అయినా యూజ్ చేయండి, చాలా మంచిది హార్ట్కి. కానీ నేను ప్రతి వీడియోలో చెప్పేదేనండి, హార్ట్కి వెల్లుల్లి రెబ్బలు అనేవి చాలా మంచిగా పనిచేస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న సైజు ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకునేసి అన్నీ వేగిన తర్వాత మనం ముందుగా ఎనిపి పెట్టుకున్నటువంటి పప్పును కూడా వేసుకొని ఇంకొద్దిగా వాటర్ని అయితే పట్టుకొని వేసేసుకోవడమే. ఇంకంతేనండి, ఆకుకూర పప్పు అయితే చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి చపాతీలోకి, పుల్కాలోకి, దోశలోకి, ఇడ్లీలోకి అన్నిట్లోకి పర్ఫెక్ట్ రెసిపీ అనే చెప్పొచ్చండి. అంటే చాలామంది, నేను ఈరోజు ఇంకా చెప్పాను కదా వీడియో పని పెట్టుకోవడం వల్ల ఇంకా ఏం చేయలేదు, ఇదొకటే చేశాను అనమాట. మామూలుగా అయితే పప్పులోకి ఏదన్నా నంచుకోవడానికి ఆమ్లెటో ఇట్లాంటివి ఏదో ఒకటి ఉండేది, బట్ ఈరోజు అయితే ఏం చేయలేదు పిల్లలకి, ఇంకా ఇంతేనండి. ఆకుకూర పప్పు అయితే అయిపోయింది. లంచ్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను, రైస్ పెట్టేశాను. అలాగే ఫ్రూట్స్ ఏమేమి పెట్టాను అనేది చూడండి. ఈరోజు వచ్చేసి గ్రేప్స్ పెట్టాను, అలాగే ఇవి కమలా పండ్లు ఉంటాయి కదా, కమలా పండు కూడా పెట్టేశాను అనమాట. ఎప్పుడైనా కూడా పిల్లలకి సీజనల్ ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి ఇవ్వండి. కమలా పండులో ఎక్కువ సి విటమిన్ ఉండడం వల్ల ఈ బ్లడ్లో వచ్చేసి ప్యూరిఫికేషన్ అనేది బాగా జరుగుతుంది. సో అందుకని ఇదైతే చక్కగా ఇవ్వండి. సి విటమిన్ ఉండే ఫుడ్ ఎక్కువగా పెట్టండి పిల్లలకి, చాలా మంచిది. దానికంటే ముందు సీజనల్లో ఏం ఫ్రూట్స్ దొరికితే ఆ ఫ్రూట్స్ అనేవి ఇవ్వడానికి ట్రై చేయండి. అలాగే ఆకుకూర పప్పు కూడా నేను ఎప్పుడో ఒకసారండి రైస్ అనేది కలిపి పెట్టడము. మిగతాది ఏందనంటే ఇలానే విడివిడిగా పెడతానమాట. ఎందుకు అలా విడివిడిగా అంటే మనము కలిపి పెట్టేసామనుకోండి, అవేమవుతాయంటే తినేటప్పటికి అసలు చప్పగా ఉప్పు కారం లేకుండా అలా అయిపోతాయి అనమాట. సో అందుకనేసి నేను ఈ విధంగా విడివిడిగా పెడితే మా పిల్లలు ఏం పెద్ద పిల్లలే కదా, సో అందుకని వాళ్ళైతే మేనేజ్ చేసేసుకుంటారు. ఇంకా మనకి ఇక్కడ చెన్నైలో ఉంటున్నాం కాబట్టి మేము తమిళ వాళ్ళు ఏంటంటే మన కర్రీస్ కొద్దిగా బాగా లైక్ చేస్తారు. సో అందుకనేసి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకుంటారు కదా, అందుకని విడివిడిగా పెట్టి పంపిస్తే వాళ్ళు షేర్ చేసుకుంటారు అని చెప్పి ఇలా అయితే పెడతానమాట. నిన్న వీడియోలో ఆయిల్ అయితే ప్రిపేర్ చేశాను కదా, ఆయిల్ని అయితే ఈరోజు చూడండి ఎంత రెడ్గా ఎంత బాగా వచ్చిందో. గోరింటాకంతా వేసాం కదా, ఈరోజైతే చిన్నామకి పెట్టేస్తున్నాను నేను. మీకు పాప హెయిర్ ఎంత పెద్దగా ఎంత లావుగా ఉంటుందో తెలుసా మీకు? ఈసారి అయితే వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈరోజైతే టైం అయిపోతుంది, సో అందుకనేసి నేనైతే త్వరగా ఆయిల్ అయితే అప్లై చేసేసి ఎంత లావుగా ఉంటుందో అసలు రెండు జడలు వేసినా కూడా అంత పొద్దుగా ఉంటుందన్నమాట. ఈసారి అయితే మీకు చూపిస్తాను నేను ఎలా వచ్చింది ఏంటి అని అనేసి. ఆయిల్ అయితే అప్లై చేసేసి చక్కగా జడలు అయితే వేపించేసుకున్నారు పిల్లలిద్దరు కూడాను. ఇప్పుడు నేను వేసేది సంజు పాపకండి, అంటే పెద్ద పాప. తిను 9th class చదువుతుందనమాట. ఇక్కడే చెన్నైలోనే ఉంటాం కదా, ఇక్కడే చదువుకుంటుంది. 9th class చదువుతుంది పాప అయితే. చిన్న ఆమె అయితే 8th class చదువుతుంది. వీడియో తీస్తూ ఉంటే నవ్వుతూ ఉంది, అమ్మ నేను కనిపినని చెప్పాను కదా, నన్ను చూపిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంది. లేదులే పాప జడలు వేస్తున్నాను కదా అందుకని ఒక క్లిప్ అయితే తీస్తుంది. మార్నింగ్ రొటీన్ వ్లాగ్ కదా ఇది, ఇది కూడా దాంట్లో భాగమే కదా, సో అందుకనేసి అయితే వీడియో తీస్తున్నాంలే, ఏం కాదులే నాన్న అని చెప్తే నన్ను చూపియొద్దమ్మా అని అంటా ఉంది. సరే ఇంకా ఏదైనా కూడా పిల్లలకి ఇష్టం లేని పని అయితే చేయలేం కదా, ఇంకా అందుకని అలా వదిలేశాను. చూడండి రిబ్బన్ కట్టడం కరెక్టే కదా ఇలానే, అంటే నాకు రిబ్బన్ కట్టడం అంతా బాగా వచ్చులేండి, ఎందుకంటే హాస్టల్లో చదువుకునేటప్పుడు నాకు నేనే వేసుకునేదాన్ని. ఆ చిన్న వయసులో వచ్చి రాకుండా అలా నేనే వేసుకునేదాన్ని. ఇప్పుడు బాగా అలవాటైపోయింది. ఇదిగోండి చిన్న పాప జడ చూడండి, చాలా లావు ఉంటుందండి అసలు. ఆయిల్ అనేది అప్లై చేసినప్పుడు కానీ పెద్ద పాపకు కూడా బాగుంటుంది, కానీ ఆమె చూపించడానికి అలౌ చేయలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పిల్లలైతే చక్కగా బయలుదేరిపోయారు. ఈ ప్యాంట్ షర్ట్ వేసుకునే ఉన్న ఆమె వచ్చేసి చిన్న పాప, నా చిన్న కూతురు. ఇంకా ఆమె వచ్చేసి పెద్ద ఆమె అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నా పని ఉంది చూడండి ఈ వంట రూమ్లో. ఈ వంట రూమ్ అంతా క్లీన్ చేసుకునేసి, గిన్నెలు కొంచెం ఉన్నాయి అవి కూడా వాష్ చేసుకునేసి, గ్యాసు ఇదంతా చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకుంటే నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆయిల్ కూడా డబ్బాలో అయితే వేయాలి. దాని తర్వాత చక్కగా స్నానం చేసేసి పూజ చేసుకుంటే నా పని అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. మార్నింగ్ వ్లాగు. ఇంకా వంట అయితే ఇంకేం చేయనండి, మధ్యాహ్నం మా వారైతే రారు. సో అందుకనేసి నేనైతే నాకు అది సరిపోతుంది. సో అందువల్ల నేను ఇంకైతే ఏం చేయను. వీడియో కనుక నచ్చిందంటే, వ్లాగ్ నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.